రితు ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఫేస్ చేయాల్సిన ఇంటర్వ్యూ ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా శివాజీ గారిది. శివాజీ గారు ఏంటంటే మనం అందరం ఏమనుకుంటున్నాము అనే విషయాన్ని చాలా క్లియర్గా చాలా స్పష్టంగా అడిగేస్తారనమాట. అసలు నిజం చెప్పాలంటే శివాజీ గారి స్టైలే వేరు. లాస్ట్ టైం దివ్యది కూడా ఆమె చేసిన తప్పులు ఏంటనేది చాలా క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. అయితే ఇక ఎగ్జిట్ ఇంటర్వ్యూలో కనుక చూసినట్టయితే రితు ఎమోషనల్ అయింది కొంతవరకు ఆ డెమాన్కి సంబంధించి. అయితే ఇక్కడ ఇంకొక పెద్ద మ్యాటర్ ఏంటంటే అసలు నువ్వు డెమాన్ ఎందుకని ఆ రకంగా లవ్ ట్రాక్ పెట్టుకున్నారు? లవ్ ట్రాక్ పెట్టుకుంటే ఏదో వెళ్ళిపోతావనా అంటే అసలు మేమిద్దరం లవర్స్మే కాదని, ఎందుకు అలా బయటకు పోర్ట్రేట్ అయిందో అర్థం కావట్లేదంటే, మరి నీకు డెమాన్ ఒక లవ్ షేప్ ఆమ్లెట్ ఎందుకు వేశాడంటే ఫ్రెండ్షిప్స్లో కూడా లవ్ ఉంటాయి కదా, కానీ నేను నేను యాక్చువల్లీ నేను చాలా కంఫర్ట్గా ఉంటాను తనతో, అది నేను లవ్ అని చెప్పలేను, చాలా క్లోజ్ అయిపోయాం మేము అంతే, అది లవ్ అని వేరే వేరే విషయాలని నాకు నేను తెలియదు, లవ్ అయితే కాదు అన్న విషయం నాకు అర్థమైందంటే, మరి సంజన గారు మీ ఇద్దరు అంటి పెట్టుకుని ఉంటారు అంటే నువ్వు ఎందుకని ఎక్కువ స్టాండ్ తీసుకోలేకపోయావు అంటే, నేను ఏడ్చాను, ఎమోషనల్ అయిపోయాను, ఇంకా బిగ్ బాస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆమెదే తప్పు, నీ తప్పు లేదు, నువ్వు ఎందుకు బాధపడతావు అని చెప్పేసి నాతో మాట్లాడటం అయితే జరిగింది. అందుకనే నేను ఆ రకంగా ఉన్నాను. కానీ డెమోన్ నాకు బిగ్ బాస్ హౌస్లో చాలా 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 సపోర్ట్ చేశాడు. తన తన నా తనని ఎప్పటికీ నేను మర్చిపోను, ఎందుకంటే చాలా సందర్భాల్లో సపోర్ట్ లేక ఏడుస్తుంటే తనే నాకు సపోర్ట్ చేశాడు. అంటే మరి వాళ్ళ అమ్మకి ఏం చెప్పాడో తెలుసా, ఎవరు సపోర్ట్ చేయలేదు, తనే నాకు సపోర్ట్ చేసింది, అందుకే నేను తనతో మాట్లాడుతున్నాను అన్నాను. అంటే రితు అంటుంది బిగ్ బాస్ హౌస్లో ఇవన్నీ కామన్ కదా అని అంది. మేము ఫస్ట్ భయపడ్డాము బయటకు ఎలా వెళ్తుంది ఏంటనేది, పవన్ వాళ్ళ మదర్ వచ్చినప్పటి నుంచి నాకు చాలా హ్యాపీగా అనిపించింది అని చెప్పేసి రితు చెప్తుంది అనమాట.